Hello friends, welcome to my channel. Good news, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్కి సంబంధించి సంచలన ప్రకటన చేశారండి. ఈ రాత్రి పన్నెండు గంటల నుంచి ఇరవై ఒకటో విడతపై సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇరవై ఒకటో విడత చాలా త్వరగా విడుదల చేస్తున్నారండి. గతంలో విడుదల చేసిన ఇరవయో విడత నెల పది రోజులు లేట్ అయినందు కారణంగా ఈసారి తొందరగా విడుదల చేయాలని దేశ ప్రధాని గారు సంచలన ప్రకటన చేశారు. దేశంలో విడుదల చేసేటువంటి ఈ యొక్క ఇరవై ఒకటో విడతకు సంబంధించి ఎవరు అర్హులు, మీ బ్యాంకు ఖాతాలోకి ఈ రాత్రి పన్నెండు గంటల నుంచి ఎవరి గురికి పడుతుంది అనే విషయాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలకు సంబంధించి ఇంట్రెస్ట్గా ఉండి పథకాలకు సంబంధించి తెలుసుకొని సమాచారం అప్లై చేసుకోవాలంటే మీరు ప్రతి నెల రేషన్ బియ్యం తీసుకునే వారైతే చాలండి. చాలా ఉచిత పథకాలు వస్తుంటాయి. ఇవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు సంబంధించి మీకు వీడియోలో ఎప్పటికప్పుడు చెప్తుంటాము. ఇక విషయంలోకి వెళ్తే, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ కింద ఒక సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ సంవత్సరానికి సంబంధించి రెండో విడత సెప్టెంబర్లో అనౌన్స్మెంట్ చేయబోతున్నారండి. ఎవరైతే పిఎం కిసాన్కి సంబంధించి అఫీషియల్ పోర్టల్లో అప్లై చేసుకోలేదో, ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదో వారు ఈ రాత్రి ముప్పై ఒకటి ఆగస్టు ముప్పై ఒకటి అర్ధరాత్రి నుంచి కూడా అప్లికేషన్లు ఓపెన్ అవుతున్నాయండి. కొత్త రైతులు కూడా అప్లై చేసుకోవచ్చు, లేదా పాత రైతులు కూడా మీరు మరోసారి ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా లేదా ఇరవై విడత ఎవరికైనా డబ్బులు రాకపోయినా కూడా మీరు సచివాలయంలో కానీ లేదా మీ మొబైల్లో కానీ మొబైల్కు మొబైల్లో ఉండేటువంటి ఆధార్ కార్డుకు మీరు ఫోన్ నెంబర్ లింక్ చేసుకుని ఉంటే చాలు, మొబైల్ నుంచే చేసుకోవచ్చు, లేదా సచివాలయంకి వెళ్ళినా వెళ్ళొచ్చు, మీ సేవలైనా చేసుకోవచ్చు. మీరు పాత రైతులు ఈకేవైసీ చెక్ చేసుకొని, ఎన్పీసీఐ చెక్ చేసుకోండి, దాంతోపాటు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చెక్ చేసుకోండి. ఈ మూడు ప్రతి పథకానికి చెక్ చేస్తారండి. హౌస్ హోల్డింగ్ అంటే మీరు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వారా లేదని చెప్పి చెక్ చేసినట్లు అవుతుంది. ఇక ఈకేవైసీ అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్కు సంబంధించి అమౌంట్ విడుదల చేస్తారు కాబట్టి తప్పనిసరిగా ఇది ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుందండి. దాంతోపాటుగా ఈకేవైసీలో మొబైల్ నెంబర్ తప్పనిసరి చేస్తున్నారు. మొబైల్ నెంబర్కు మీకు మెసేజ్ రావాలి కాబట్టి మొబైల్ నెంబర్ తప్పనిసరిగా ఎవరిదో ఒకరిది ఇవ్వాలి. ఇక చివరిగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాల్సి ఉందండి. కేంద్ర ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించి మనకు డబ్బులు వేసినా ఆధార్ కార్డు ద్వారానే వేస్తుంది. మనకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కు వేయరు, ఆధార్ కార్డు ద్వారానే వేస్తున్నారు కాబట్టి ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసుకోవడాన్ని ఎన్పిసిఐ అంటారు. ఈ ఎన్పిసిఐ కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ మీకు ఏ బ్యాంక్ లేకుండా ఏ బ్యాంక్ అకౌంట్ కూడా మీరు వాడుతూ ఉండకపోతే ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు లాభం ఏంటంటే మీరు సపరేట్గా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కేంద్ర ప్రభుత్వంకి సంబంధించి లింక్ అయి ఉంటుంది కాబట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఏ పథకం వచ్చినా కూడా మీకు ఎక్కడా కూడా డిలే లేకుండా అందరికన్నా ముందుగానే కూడా డబ్బులు పడుతుంది బ్యాంక్ అకౌంట్లోకి. మొత్తానికి త్వరలోనే పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తున్నారు. కొత్త రైతులు, పాత రైతులు ఈసారి సరి చేసుకుని సిద్ధంగా ఉండండి. బ్యాంకు ఖాతాలోకి రెండు వేల రూపాయలు పొందండి.